నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
తిరుపతి జిల్లా నాయుడుపేట టౌన్లో శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఫ్లాగా మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటర్లు ప్రలోభాలకు, భయాందోళనలకు ఎట్టి పరిస్థితుల్లో గురికాకుండా తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని ఓటర్లకు మనోధైర్యం కల్పించేందుకే ఫ్లాగా మార్చ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా నాయుడుపేట అర్బన్లో ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లతో పోలీస్ బలగాలను ఏర్పాటు చేస్తామని సిఐ శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో గురువారం కేంద్ర బలగాలతో అర్బన్ సిఐ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఫ్లాగా మార్చ్ నాయుడుపేట పురవీధిలో నిర్వహించారు.
జనరల్ ఎలక్షన్స్లో భాగంగా మన నాయుడుపేట పట్టణానికి కేంద్ర బలగాలు నిన్న సాయంత్రం రావటం జరిగింది. ఈరోజు ప్రజల్లో నిర్భయంగా ఎటువంటి భయాలు లేకుండా వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకోవటానికి మరియు శాంతి భద్రత సమస్య తలెత్తకుండా ఉండటానికి ఈ కేంద్ర బలగాలు మనకి చాలా సహాయపడతాయి. వీళ్ళతో మనం ఈ నాయుడుపేట పట్టణంలో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తా ఉన్నాము. ఇంకా మనకి సమస్యాత్మక గ్రామాల్లో కూడా వీళ్ళని వీళ్ళతో మనం ఆ గ్రామాల్లో ఇంటరాక్ట్ అయ్యి ఇట్లా తిప్పడం, ఫ్లాగ్ మార్చ్ చేయడం జరుగుతుంది. దీనికి seventy seven members, eighty members వరకు వచ్చున్నారు టీమ్స్. ఇంకా రాబోయే రోజుల్లో కొంతమంది కూడా మనకి నాయుడుపేటకి రావడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.